Hi viewers, welcome to our channel. ఈరోజు మీకు ఒక మంచి పిక్నిక్ స్పాట్ చూపిస్తాను. అది కూడా kakinada నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాస్త కష్టమే అయినా ఇక్కడ ఉన్న ప్రకృతి రమణీయత మనల్ని కట్టిపడేస్తుంది. అదే ramchodavaram నియోజకవర్గంలో ఉన్న sarugudu waterfalls. మనం ఏదైనా జలపాతాన్ని చూడటానికి కరెక్ట్ టైం ఏదంటే వర్షాకాలం. కానీ ఇక్కడ జలపాతంలో నీరు మాత్రం 365 డేస్ ఉంటుంది. అండ్ చాలామంది పర్యాటకులు నవంబర్ అంటే కార్తీక మాసంలో sarugudu జలపాతాలను చూసేందుకు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఎందుకంటే అది శివుడికి పవిత్రమైనదిగా పరిగణిస్తారు కాబట్టి. అయితే జలపాతం సమీపంలో ఉన్న పురాతన శివాలయాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. waterfalls దగ్గర శివుడి విగ్రహం మరియు శివలింగం అందంగా కనిపిస్తాయి. ఇంకా ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్. కాకపోతే ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ ఉండవు. ఎక్కువగా ఇటువంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఆ ప్లేస్లో ఫుడ్, వాటర్ దొరికితే మనం ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది. కానీ ఇక్కడ ఎలాంటి షాప్స్ ఉండవు. మినిమం మనకి వాటర్ కూడా దొరకదనమాట. మనమే కావలసినవన్నీ తెచ్చుకొని ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ప్రిపేర్ చేసుకునే కంటే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ తెచ్చుకుంటే మంచిది. ఎందుకంటే ఎక్కువ టైము మనం ఇక్కడ స్పెండ్ చేయడానికి ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో ఎక్కువగా క్రౌడ్ ఉంటూ ఉంటారు. అలాగే సండేస్లో కూడా ఎక్కువగా క్రౌడ్ ఉంటూ ఉంటారు. అలాంటి టైంలో పబ్లిక్ ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ టైంలో వెళ్తేనే మనకి కాస్త సేఫ్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి సెక్యూరిటీ ఉండదన్నమాట. ఇక్కడ స్టాల్సే కాదు, సెక్యూరిటీ కూడా ఉండదనే చెప్పుకోవాలి. ఎత్తైన కొండలు ఉంటాయి కాబట్టి కాస్త నడవగలిగే ఓపికన్న వాళ్ళు ఈ ప్లేస్ని తప్పకుండా విజిట్ చేయొచ్చు. కానీ ఈ ప్లేస్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం నార్మల్గా పిక్నిక్కి ఎక్కడికైనా లాంగ్ వెళ్ళాలి అనుకుంటే కనుక మనం ఈ sarugudu వాటర్ ఫాల్స్ని చూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే waterfalls అనేవి చాలా చోట్ల ఉంటూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. దాదాపు 30 అడుగుల ఎత్తు నుంచి జాలువారే నీటి శబ్దం అయితే కనుక మన మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది. చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, మధ్యలో జాలువారే జలపాతం ఒక అద్భుతమనే చెప్పాలి. ప్రకృతి ప్రేమికులకైతే ఈ ప్లేస్ తప్పకుండా నచ్చుతుంది. చుట్టూ గ్రీనరీ ఉండి, చల్లగా వాతావరణం ఉండి, పైనుంచి నీరు అలా జాలువారుతూ ఉంటే చూడటానికి ఎంత బాగుంటుందో కదా. మనం పిల్లలతో వస్తే కనుక చాలా బాగా ఎంజాయ్ చేయగలం. కాకపోతే కాస్త ఓపిక ఉండాలి. పిల్లల్ని అంటే మరీ చిన్నపిల్లలైతే కనుక కష్టం. ఎందుకంటే మనం అంత పైకి వాళ్ళని తీసుకెళ్ళాలంటే కంపల్సరీ ఎత్తుకునే తీసుకెళ్ళాలి. సో అది కాస్త కష్టం కాబట్టి సో కొంచెం మనకి ఓపిక ఉంటే కనుక ఇలాంటి ప్లేసెస్ని విజిట్ చేయొచ్చు. అండ్ ఈ వాటర్ సౌండ్ వింటే మాత్రం చాలా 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 అద్భుతంగా ఉంటుంది. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి మీరే వినండి.
మీరు చూసారు కదా, ఇది ఇవాళ రోజుల్లో తప్పనిసరిగా మనం వెళ్ళాల్సిన పిక్నిక్ స్పాట్ అని చెప్పుకోవాలి. అండ్ పర్యాటక ప్రదేశాల్లో కొంతమంది శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారం ఏంటంటే ఇలాంటి నీటిలో కొన్ని రకాల అంటే ప్రతికూల అయాన్లు సెరోటిన్ స్రావాన్ని పెంచుతాయి. ఇది మన మానసిక ఒత్తిడి అలాంటి వాటిని తగ్గిస్తుందంటే ఇలాంటి జలపాతాల్లో తడవడం వల్ల ఆ జలపాతాల్లో సమృద్ధిగా ఉండే ప్రతికూల అయాన్లు సెరోటిన్ స్రావాన్ని పెంచుతుంది కాబట్టి మానసికంగా కూడా మనం ప్రశాంతంగా ఉంటామంట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్లేస్ని మనము విజిట్ చేద్దాం, వచ్చేసండి.